Hello friends, welcome to my channel S B K five నైన్కు స్వాగతం, సుస్వాగతం friends.
Hello friends, welcome to my channel S B K five నైన్కు స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ముఖ్యమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. ఆ వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మొట్టమొదటిసారిగా నా యొక్క ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇకపోతే వీడియోలోకి వెళ్లే ముందు ఈరోజు ఈ యొక్క వీడియో ఏంటంటే ఈ వేణుగోపాలుడు కోటీశ్వరుడు. ముఖ్యంగా ఈ వేణుగోపాలుడు కోటీశ్వరుడు, మరి ఇది ఏంటిది, ఎట్లా అయింది అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకే. విశాలమైన ప్రాంగణంలో అభ్రపరిచే నిర్మాణ శైలితో అలరాలే క్షేత్రం వేణుగోపాల స్వామి ఆలయం. బొబ్బిలి రాజావంశీకులు నిర్మించిన ఈ ఆలయంలో కొలువైన వేణుగోపాలుడు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరజిల్లుతున్నాడు. ప్రత్యేక ఉత్సవాలు, భక్తుల రాకపోకలతో కలకలలాడే ఈ క్షేత్రంలోని స్వామి పేరు మీద విలువైన ఆస్తులు ఉన్నాయని చెబుతారు. ఫ్రెండ్స్, వింటారా? ఇది ఎక్కడ అంటే మనకు ఈ అభ్రపరిచే నిర్మాణ శైలితో ఏర్పాటు చేసినటువంటి వేణుగోపాల స్వామి ఆలయం. బొబ్బిలి రాజుల వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆ ప్రత్యేకమైనటువంటి ఆలయం ఇది. రాజుల నాటి కాలయం నాటి ఆలయం ఇది. ఎవరు నిర్మించినారంటే బొబ్బిలి రాజులు. అయితే ఈ ఆలయంలో కొలువైంది ఎవరు అంటే వేణుగోపాల స్వామి గారు. వారు ఇక్కడ కొలువై ఉన్నారు. అయితే ఈ వేణుగోపాలు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరజిల్లుతున్నారంట. ఏది స్థానికంగా ఆ చుట్టుపక్కల జిల్లాలకు, చుట్టుపక్కల గ్రామాలకు, మండలాలకు, వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి వారు ప్రతిసారి ఈ యొక్క ఈ ఈ వేణుగోపాల స్వామి ఆలయాన్ని సందర్శించి వాళ్ళ మొక్కులు కోరికలు తీర్చుకోవడానికి, మొక్కులు అప్పచెప్పడానికి ఇవన్నీ కార్యక్రమాలు అనేటివి ఎప్పటికీ నిత్యం ఆ జరుగుతాయట. అందులో మళ్ళీ ఇంకొకటి ప్రత్యేక ఉత్సవాలు కూడా జరుగుతాయట ఫ్రెండ్స్. ప్రత్యేక ఉత్సవాలు ఈ భక్తుల రాకపోకలతో ఎప్పుడు కలకలాడే ఒక గొప్ప ఆలయం, గొప్ప ఆలయంగా ఆ ఉన్నటువంటి ప్రాంతం ఇది ఈ వేణుగోపాల స్వామి ఆలయం. అయితే ఈ ఆలయం గురించి కూడా మనం ఒకసారి డెప్త్ లోకి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎత్తైన రాజగోపురం, రాజుల కాలం నాటి నిర్మాణ శైలి, ప్రశాంతమైన వాతావరణంలో కనిపించే వేణుగోపాల స్వామి ఆలయం విజయనగరం జిల్లాలోని బొబ్బిలిలో ఉంటుంది. ఈ ఆలయాన్ని బొబ్బిలి రాజులు సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం తమ కోటకు దగ్గరగా నిర్మించినట్లు చెబుతారు. భక్తుల కోరికలు తీర్చే ఈ స్వామి విగ్రహం ఆలయ నిర్మాణం వెనుక ఆసక్తికరమైన కథ ఉంది. స్థల పురాణం, ముఖ్యంగా స్థల పురాణం గురించి ఇందులో తెలియజేయబడుతుంది ఈ యొక్క స్వామి గారి గురించి. అదేందో చూద్దాం ఫ్రెండ్స్. బొబ్బిలి వంశస్థులు ఇలవేల్పు వేణుగోపాల స్వామి. ఈ స్వామిని రోజు పూజించుకునే ఎందుకు వీలుగా బొబ్బిలి రాజులు సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం తమ కోటకు దగ్గరలోని ఆలయాన్ని నిర్మించి వేణుగోపాల స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించేవారట.
వింటున్నారు కదా ఫ్రెండ్స్. అయితే వేణుగోపాల స్వామి మూడు వందల సంవత్సరాల క్రితమే విగ్రహాన్ని పెట్టి పూజించి పూజలు చేసేవారంట. అయితే ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించేవారు. ఒక బొబ్బిలి రాజుకు కోడి పందాలంటే చెప్పలేనంత క్రేజీ, అంటే ఇష్టము. ఆ ఇష్టము ఆ ఇష్టం అంటే కోడి పందాలంటే బాగా ఇష్టం. వింటున్నారా ఫ్రెండ్స్? ఆ చెప్పలేనంత ఇష్టం. ఎప్పుడు కోడి పందాలు నిర్వహించిన బొబ్బిలి ప్రాంతంలోని కోళ్ళే గెలిచేవాట. అలా ఒకసారి జరిగిన కోడి పందెంలో పొరుగు ప్రాంతంలో ప్రాంతం రాజులు ఓడిపోవడంతో ఇరు ప్రాంతాల మధ్య వాదన మొదలైంది. వేణుగోపాల స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించేవారట. ఇక బొబ్బిలి రాజులకు కోడి పందాలంటే మహా ఇష్టం, చెప్పాలన్నంత ఇష్టం. అయితే ఎప్పుడు కోడి పందాలు నిర్వహించిన బొబ్బిలి ప్రాంతంలోని కోళ్ళే గెలిచేవాట. అలా ఒకసారి జరిగిన కోడి పందెంలో ఇరుగు పొరుగు ప్రాంతం రాజులు ఓడిపోవడంతో ఇరు ప్రాంతాల మధ్య వాదన మొదలై అది చివరకు యుద్ధానికి దారి తీసిందట. దాన్ని అవకాశంగా తీసుకున్న ఫ్రెంచ్ దేశస్థులు బొబ్బిలి రాజులు తాము తాము అడిగిన కప్పం కట్టలేదన్న నెపంతో ఈ యుద్ధంలో పాల్గొని వేణుగోపాల స్వామి ఆలయాన్ని పూర్తిగా ధ్వంసం చేశారట. ఆ తర్వాత ఆలయంలోని దేవత విగ్రహాలను తమ దేశానికి తరలించుకొని పోయేందుకు సిద్ధమైన చివరి నిమిషంలో తమ నిర్ణయాన్ని మార్చుకొని వాటిని బందర్లోని ఓ గ్రామంలో విడిచి వెళ్లిపోయారట. దాంతో ఆ ఊరి వాళ్ళు విగ్రహాలను ఓ చోట ప్రతిష్ఠించి పూజించడం మొదలుపెట్టారు. ఆ విధంగా మొదలైనటువంటి ఈ వేణుగోపాల స్వామి ఆలయం తర్వాత ఏమైందంటే కొన్నాళ్లకు బొబ్బిలి వంశానికి చెందిన రాజా చిన్న రంగారావు మళ్ళీ తన రాజ్యాన్ని సొంతం చేసుకుని బొబ్బిలి ప్రాంతాన్ని విస్తరించి ఆలయాన్ని పునర్నిర్మించాడని చరిత్ర చెప్తోంది. ఆ తర్వాత బందర్లో స్వామి విగ్రహాలు ఉన్నాయని తెలిసి వాటిని తెచ్చి ఆలయంలో పునః ప్రతిష్ఠించాడని కథనం. సంవత్సరాల గడిచే కొద్దీ ఆలయానికి అవసరమైతే మరమ్మతులు కూడా చేశారు. ప్రస్తుతం బొబ్బిలి రాజవంశీయులైన బేబీ ఆ నాయన ఆలయ వ్యవహారాలు చూస్తున్నారు. బేబీ వాళ్ళ నాయన ఆలయ వ్యవహారాలని చూసుకున్నాడు. పూలతో ప్రత్యేక సేవ. ఈ ఆలయంలో రుక్మిణి సత్యభామ సమేతంగా కొలువైన వేణుగోపాల స్వామిని కోట్లకు అధిపతిగా పేర్కొంటారు. ఈ స్వామి పేరు మీద సుమారు పది కిలోల బంగారం, వెండి ఆభరణాలు ఉన్నాయని అంటారు. అలాగే విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలో వందల ఎకరాల భూములు స్వామి పేరు మీదనే ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు జరిపే పూజా కార్యక్రమాలు కూడా చైత్ర మాసంలో తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక వసంతోత్సవాలను నిర్వహిస్తారు. అందులో భాగంగా ఈ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఈ ప్రాంగణంలో ఉన్న నీటి కొలను వద్దకు దేవతామూర్తులను తీసుకురావడానికి ఈ వేడుక చేస్తారు. అదేవిధంగా మాఘశుద్ధ ఏకాదశి నుంచి తొమ్మిది రోజుల పాటు స్వామికి కళ్యాణోత్సవాలను జరిపిస్తారు. కార్తీక మాసంలో స్వామికి పూలంగి సేవలు నిర్వహిస్తారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సుమారు వేల రకాల పూలతో దేవతామూర్తులను ఆలయాన్ని అలంకరించి ఈ మూడు త్రిమూర్తులను ఆలయాన్ని అలంకరించి ఈ వేడుకలను చూసేందుకు ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణ, ఒడిశా, బీహార్, ఛత్తీస్గఢ్ నుంచి వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుంటారు. ఇవి కాకుండా కృష్ణాష్టమి నాడు ప్రత్యేకంగా నిర్వహించే పూజా కార్యక్రమాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవు. ధనుర్మాసంలో నెల మొత్తం సాగే ప్రముఖుల ఆధ్యాత్మిక ప్రసంగాలను వినేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు, ఆలయానికి చేరుకుంటారు. ఈ ఆలయంలో వేణుగోపాల స్వామితో పాటు రాజలక్ష్మి ఆండాల్, ఆంజనేయ స్వామి, సీతారాములు, రామానుజాచార్యులు, రాధాకృష్ణుల విగ్రహాలను దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ఎవరెవరి విగ్రహాలు ఉన్నాయంటే మనకు వేణుగోపాల స్వామితో పాటు రాజ్యలక్ష్మి మరియు ఆండాల్, ఆంజనేయ స్వామి, సీతారాములు, రామానుజాచార్యులు, రాధాకృష్ణుల విగ్రహాలను ఈ యొక్క ఆలయంలో ప్రతిష్ఠించడం అనేది జరిగిందని ఇక్కడ మనకు తెలుస్తుంది. మరి దీనికి ఎట్లా చేరుకోవాలి అనేది కూడా మనం తెలియజేద్దాం ఈ వీడియో ద్వారా. ఎవ- ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళకు ఈ ఎట్లయితే వెళ్ళ వెళ్తారు. అయితే ఈ బొబ్బిలిలో ఉన్న ఈ వేణుగోపాల స్వామి ఆలయానికి చేరుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి రైళ్లు, బస్సులు అందుబాటులో ఉన్నాయి. బొబ్బిలి వరకు రైలు లేదా బస్సులో చేరుకుంటే అక్కడి నుంచి ఆలయానికి వెళ్లేందుకు ఆటోలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా బొబ్బిలికి ఈ ఈ వేణుగోపాలుడు కోటీశ్వరుడు అనే ఆలయాన్ని వీ- ఒకవేళ వీక్షించాలనుకుంటే తప్పకుండా మీరు మాత్రం ఈ బొబ్బిలికి వెళ్ళండి. బొబ్బిలి విజయనగరం జిల్లా బొబ్బిలికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళి బొబ్బిలి రైల్వే స్టేషన్లో దిగితే ఆ నుంచి వెళ్ళి ఈ ఆలయం కొరకు ప్రత్యేకంగా ఆటోలు అనేటివి నడుస్తుంటాయి. కాబట్టి తప్పకుండా వెళ్ళడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే, ఇంతటితో ఈ వీడియో సమాప్తం. తప్పకుండా మా వీడియోను చూసిన మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ దయచేసి చేయండి. Okay, thank you.